నమస్తే, welcome to TV4 Telugu news. Chain snatching కు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వరంగల్ డీసీపీ షేక్ సలీమా నేరస్తులకు హెచ్చరించారు. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైన్ స్నాచింగ్ లకు పాల్పడిన నలుగురు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా డీసీపీ షేక్ సలీమా మాట్లాడుతూ జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వరంగల్ కొత్తవాడలో ఓ మహిళల మడెల్లయ్య గుడి వద్ద చీకటిలో ఎంజీఎం వైపు వెళ్తున్న సమయంలో మెడలోంచి చైన్ లాక్కుని పారిపోయాడు. వెంటనే సదరు మహిళ మట్టెవాడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి సాంకేతిక స్థానిక సమాచారంతో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 1,50,000 విలువ చేసే 2 తులాల పుస్తెల తాడును స్వాధీనపరుచుకున్నారు. వీరు జల్సాలకు అలవాటు పడి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని వరంగల్ డీసీపీ సుల్తానా తెలిపారు.
విజిబుల్ కాకుండా సిగ్నల్ వేసి పెట్టారు. సో ఏదైతే సిగ్నల్ ఉందో అది అవపడడం లేదు. మీకు కొత్త అవపడవు, పాత మీకు అడ్డం వస్తూ ఉంటాయి, విజిబుల్ ఉండవు మేడం.
కొత్త ఏర్పాటు చేసినప్పుడు దానికి అడ్డుకున్న పాత తొలగించలేదు మేడం.
అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది 48 అవర్స్లో. సో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఎక్సెప్ట్ రీసెంట్ అయిన.
Off the record, off the record.
గత నెల 30వ తారీఖు నైట్ మన మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ మడేలయ్య గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంటే కొంచెం చీకటిగా ఉన్న చోట వెనక నుంచి టూ వీలర్ మీద వచ్చినటువంటి ఒక అఫెండర్ ఆమె మెడలో ఉన్న పుస్తల తాడు లాక్కొని వెళ్ళిపోయాడు. సో ఒక 2 నిమిషాల తర్వాత అరిచింది. అరిచిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు పట్టుకోవాలని ట్రై చేశారు. బట్ వాళ్ళు కొంచెం స్కూటీ ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోయారు. సో మాకు డయల్ 100 ద్వారా ఈ ఇష్యూ తెలియగానే వెంటనే మేము వెళ్ళి సీన్ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి క్లూస్ అన్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడా మా ఏసీపీ గారు నాయక్ గారు మరియు మా సిఐ గారు గోపి గారు, సిసిఎస్ టీము, అలాగే ఎస్ఐ విఠల్ ఆధ్వర్యంలో ఒక 5 టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు, నేమ్ ప్లేట్స్ కూడా లేదు. సో కొంచెం మేము కష్టపడాల్సి వచ్చింది బాగానే ఈ కేసు గురించి. సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు. మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది ఒక నలుగురు అఫెండర్స్ని. అందరూ కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గాంజా కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనాలు స్టార్ట్ చేశారు.
సో మళ్ళీ అది రికవరీ చేసాము ప్రాపర్టీ ఎలా ఉన్నది అలానే. అంటే వీళ్ళు గాంజాకి అలవాటు పడటం వల్ల, చిన్న ఏజ్, అందరూ కూడా 25 లోపు వాళ్ళే, గాంజాకి అలవాటు పడటం వల్లే ఆ అలవాటు వ్యసనంగా మారి పోలీసులు దొరికి మళ్ళా దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవృత్తిని చేపట్టారు. కాబట్టి మీ పత్రికాముఖంగా నేను చెప్పేది ఒకటి, యువత దయచేసి గంజాయి ఇట్లాంటి మాదక ద్రవ్యాల బానిస కావద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి. గంజాయి తాగినా కానీ, మనం అమ్మినా కానీ, కొన్నా కానీ అది నేరం కిందకే వస్తుంది. సో దయచేసి ఈ గాంజా అనేది అలవాటు లేకపోతే ఇప్పుడు ఈ నలుగురు యువకులు కూడా మంచి వాళ్ళ పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ గాంజా తాగటం వల్లే వీళ్ళు ఇప్పుడు అఫెండర్స్గా మారటానికి వచ్చింది. మత్తు పదార్థాలు పర్టికులర్లీ గాంజా అమ్మటం కానీ, తాగటం కానీ, కొనటం కానీ ఇది నేరం అండి. దయచేసి వరంగల్ నగరంలో మాత్రం పర్టికులర్లీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు మెయిన్ ఫోకస్ ఈ గాంజా మీదనే ఉంది కాబట్టి ఇది మాత్రం అమ్మొద్దు, కొనొద్దు, తాగొద్దు. అలానే నేమ్ ప్లేట్స్ ఇటువంటి బండ్లు కూడా ఇక్కడ యూజ్ చేస్తే కఠినంగా మేము సీజ్ చేయటమే కాకుండా కోర్టుకి రాస్తాము, ప్లస్ కేసులు కూడా చేయటం జరుగుతుంది.